అండి వర్షం వస్తుంది. నిన్న మార్కెట్కి వెళ్ళాము, పుదీనా తెచ్చి ఎంత తీసేసి ఇదిగో ఇలా అయితే నాటుకోండి, చక్కగా వచ్చేస్తుంది అనమాట. వర్షంలో పెడితే ఇంకా బాగా వస్తుంది అని చెప్పి నిన్న మార్కెట్కి వెళ్ళి వర్మి కంపోస్ట్ మట్టి అవన్నీ తెచ్చామన్నమాట. అంటే వర్షాలు కొంచెం పోయిన సంవత్సరం మార్చాం మట్టి అదంతా, మళ్ళీ ఇప్పుడు దాకా పట్టించుకోలేదు. అందుకని ఇదిగో చూపించినాను ఇటు, ఇదిగో ఈ తొట్లన్నీ చూడండి, అవన్నీ మారుస్తూ ఉన్నా, చేంజ్ చేస్తున్నా.
ఇవన్నీ మమ్మీ నిన్న చేంజ్ చేశారు కదా మమ్మీ.
మళ్ళీ ఇంకా అన్నీ చేద్దామని వీలైనంత వరకు రెడీ చేస్తున్నా అనమాట. ఒక్కసారి వర్షం వస్తుంది మా హైదరాబాద్లో, ఆంధ్రాలో తుఫాన్ అంటున్నారు.
ఇదిగోండి మాకు రాత్రి బాగా వర్షం పడినట్టుంది. ఇప్పుడు కూడా లైట్ లైట్గా చినుకులు పడుతున్నాయి. మా బిల్డింగ్ అయితే ఇలా ఉంది, క్లైమేట్ అయితే ఇలా ఉంది. ఈరోజు చల్లగా వాన వచ్చేటట్టే ఉంది. మరి ఈరోజు ఏం జరుగుతుందో తెలియదు కదా మమ్మీ, వర్షం వస్తుందో రాలేదో తెలియదు.
అందుకే గబగబా చేసేద్దామని పని చేసేసుకున్నాం అనుకో, మొక్కల పని అంటున్నా కొంచెం అన్న ఇది కదా.
ఇదిగోండి యా
నిన్న వర్మీ కంపోస్ట్ అదంతా వేసాను, చూపించావా
ఇదిగోండి ఇక్కడ ఇవి కూడా పుదీనాకే అనమాట.
మొక్కల నిండా?
అదిగోండి 4 డబ్బాలకి.
ఇదిగోండి నిన్నంతా వర్మీ కంపోస్ట్ వేసి మట్టి మార్చి పాట్స్ అన్ని మార్చేస్తున్నాను. ఇదిగో వర్మీ కంపోస్ట్ అంతా నిన్న బస్తా అయిపోయింది ఆల్రెడీ. ఇదిగో అక్కడ 2 మెంతులు, ఇప్పుడు పూలు కోసేద్దాము. ఇంకా సేపు ఉంటే వర్షం వస్తుంది, వర్షానికి పూలన్నీ పాడైపోతాయి కదా. మల్లె మొక్కలు దీంట్లోకి మారుద్దామని తీసుకొచ్చాను, మరి చూడాలి ఎంతవరకు వర్షం మనకి కరెక్ట్గా ఇదవుతుందో తెలీదు. వరుణదేవుడికి కోరుకుంటుంది మా అమ్మాయి, మొక్కుకుంటుంది.
మమ్మీ
ఫస్ట్ పూలు కోసేసుకుందాము. అబ్బా మందారాలు కూడా బాగా పెద్ద పెద్దగా వచ్చినాయండి.
ఎంత పెద్దగా వచ్చినాయి చూడు మమ్మీ, చాలా వచ్చినాయి ఇదిగోండి,
వర్మి కంపోస్ట్ వేయాలి, ఇంకా బాగా చేసుకుంటే మొక్కలు బాగా వస్తాయి, పువ్వులు బాగున్నాయి చక్కగా.
చాలా ఆఫ్టర్ ఏ లాంగ్ టైం చాలా పెద్దగా వచ్చినాయి.
బాబా పెద్ద చాలా పెద్దగా వచ్చినాయి నిజంగానే. అదే బలం పెట్టుకొని మనం పూలకి మంచిగా చేసుకుంటే వస్తాయండి.
ఇదిగోండి
పని చేసుకోవాలి అయితే 3-4 రోజుల నుంచి ఆపకుండా పని చేస్తున్నా. వావ్,
ఎంత బాగుంది కదా కలర్.
ఇదిగోండి మందార. వావ్, నాకెంత ఇష్టమో మందారాలంటే. ఇదిగో బాగుందమ్మా చక్కగా. ఇప్పుడు దేవుడికి పెట్టేయాలి.
చలి కూడా ఉంది చూడు. నా గులాబీ పూలు బాగా వచ్చినాయి.
బాబా బాబా ఇన్ని వస్తాయి అనుకోవాలి అసలు. ఈరోజు నిన్నే కోసాము ప్లేట్ నిండా, మళ్ళీ వాళ్ళు ఇన్ని వచ్చాయన్నమాట.
అవును, నేనైతే అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు.
హ్యాపీ.
అందులో ఇంత పెద్ద పెద్దగా వచ్చినాయి కదా, అస్సలు ఎక్స్పెక్ట్ చేయలే.
అది ఇంకొకటి ఉంది అక్కడ లోపలికి.
అస్సలు ఎక్స్పెక్ట్ చేయలే. బాగుంది.
బాగుంది కదా. వావ్, ఇదిగోండి అది మన మొక్కలకి గులాబీలు.
బలం వేస్తే ఎంత బాగా వచ్చినాయో.
వావ్, బలం వేస్తే చూసారా అది. అందుకని నేను కొంచెం కష్టపడ్డామంటే చాలా ఫలితం ఇలా మనం చేతికి అందించుకోవచ్చు చక్కగా, హ్యాపీగా మన దేవుడికి మన పువ్వులు బాగుంటుంది.
మల్లె మొగ్గలు వచ్చినాయి మమ్మీ.
ఇదిగోండి ఈరోజు ఇదొకటి మారుద్దాం అనుకున్నా, పెద్ద దాంట్లో పెడదాం అనుకున్నా. ఇదొకటి క్లియర్ చేసి మొత్తం మట్టి కంపోస్టు కోకోపీటు అదంతా కలిపేసి మళ్ళీ మిక్స్ చేసి పెడదాం అనుకున్నా. ఇట్లా అయిపోయింది చెట్టు. అందుకని ఈ రెండు ఇవాళ చేసామంటే ఇంకా తర్వాత ఇవాళ మరి ఎంతవరకు వర్షం కరెక్ట్గా ఉంటుందో తెలియదు. సబ్స్క్రైబ్.